ఇగో మీకు ఒక నిమిషంలో chilli chicken ఎట్లా చేసుకోనో చెప్తా చూడుండ్రి. ఎందుకంటే అదే chicken ఒకటే తీరు తిని తిని బోర్ వస్తుంది కదా. రెండు లెగ్స్ తోని chicken అయితే తెచ్చుకొని మంచిగా కడుక్కోవాలి. దాంట్లో గింతంత కారం వేసుకోవాలి, సరిపడే ఉప్పు, పసుపు, మసాలాలు, మనం నూరుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ఏం రో మళ్ళొక వీడియో తీస్తున్నావు, ఈ స్టవ్ ఎట్లు చూడు అని చెప్పేసి మా పొట్టి అయితే తెచ్చి మొత్తం కడిగి తుడిచి ఇచ్చింది. ఈ chicken వండినాక మళ్ళీ ఎట్లున్న స్టవ్ అట్నే అయిందనుకోండి. ఒక మూడు నాలుగు ఉల్లిగడ్డలు, ఒక ఇరవై గల మిరపకాయలు, కొత్తిమీర, పుదీనా గ్రైండింగ్ చేసుకోవాలి. ఇక మా మహాగారు గ్రైండర్ సప్పుడు ఎక్కడ లేస్తుందో అని చెప్పేసి బయటకు వచ్చి గ్రైండింగ్ పట్టిన అయినా గానీ మహాగారు లెవనే లేసిరు చూసిండ్రా. ఒక రెండు గంటల ఈ పేస్ట్ తీసుకొని chicken వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పొయ్యి మీద గంజు పెట్టి నూనె పోసుకోవాలి. ఇంతంత అదోటి ఇదోటి వేసుకొని గొనె ఉల్లిగడ్డలు వేసుకోవాలి. కొంచెం అంత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఇంత పసుపు వేసుకొని ఆ పచ్చిమిరపకాయల పేస్ట్ మొత్తాన్ని దాంట్లో అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అట్లా మంచిగా ఉడకంగానే ఆ chicken అయితే వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మంచిగా ఉడికిన తర్వాత పల్లెంలో వేసుకొని కూర అన్నం వేసుకొని తింటుంటే ఏమన్నా మజా ఉంటుందా. నేను chicken వండుతున్న బెట్ట జర్సీ ఆడకపోరా అటు పోయి అనేసరికి మహాగారు అయితే టీవీ పెట్టుకుని అయితే టీవీ చూస్తారు. ఇక ఎప్పుడు ఒకే రకం వీడియోలు కాకుండా నేను అప్పుడప్పుడు అదొకటి అదొకటి చేసుకుంటూ ఉంటాను. అందుకోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి మిగతా వీడియోస్ కోసం. మనలాంటి చిన్న కంటెంట్ అయితే సపోర్ట్ అయితే ఇయ్యుర్రి. నెక్స్ట్ వీడియోలో chicken మరో రకంగా ట్రై చేసుకుందాం. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.